ఇప్పుడు చాలామంది వ్యాక్సిన్స్ వేసుకున్నారు కదా, వాటితోనే బ్లడ్ క్లాట్ అయ్యి చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఫాదర్నే చూసుకున్నట్టయితే ఇక్కడ అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఒక కన్ను కనబడట్లేదు, ఒక చెవి వినబడట్లేదు.
బ్రెయిన్లో క్లాట్,
ఆ నర్వ్స్ ఏవైతే ఉంటాయో ఆ నర్వ్స్కి మధ్యలో క్లాట్ అయింది సడన్గా అనమాట.
బ్లడ్ క్లాట్ అవ్వదు.
ఏదో మెల్లిమెల్లిగా చూపు తగ్గడం కాదు, ఇవాళ వ్యాక్సిన్ వేసుకుంటే వన్ టూ డేస్లో కథం సడన్గా కన్ను కనిపించలేదు. ఇట్లా మా డాడీ అని కాదు, చాలామంది సఫర్ అవుతున్నారు. మరి ఎందుకు అట్లా అసలు అది అంత డేంజర్ అని తెలిసి కూడా ఎందుకు ఆ వ్యాక్సిన్స్ ఇచ్చిర్రు? పట్టుబట్టి మరీ దొరకబట్టి మరీ వ్యాక్సిన్స్ వేసిరప్పుడు.
ఈ వ్యాక్సిన్స్ ఏదైతే ఉన్నాయో covishield కానీ, ఆస్ట్రాజెనికా covishield కానీ, కోవాక్సిన్ కానీ ఏదైతే ఇచ్చారో వాళ్ళు క్లియర్లీ మెన్షన్ చేశారు దాంట్లో. ఏమని అంటే మీకు తెలియదు అది, ఇది వ్యాక్సిన్ వేసుకుంటే మీకు రాదు అని కాదు, మీకు వ్యాక్సిన్ వేసుకున్న ఇన్ఫెక్షన్ వస్తుంది అని. గత మీడియా వ్యాక్సిన్లు చూస్తే పోలియో కానీ మిగతా అని కానీ మీకు రాదు అనేది అందరికీ మనకు ఒక బ్రెయిన్లో ఉంది. బట్ ఈ వ్యాక్సిన్ అనేది తయారు చేయడం ఒక సంవత్సరంలో ఆరు నెలలు చేశారు. వాళ్ళు అన్ని టే మనుషుల మీద ప్రయోగం చేశారు, టెస్ట్ చేసి చూసారు. బట్ అన్ని రిజల్ట్స్ కూడా బ్యాడ్గా ఉన్నాయి. The results are not good.
మీరు వేసుకున్నారా సార్ వ్యాక్సిన్స్ వేసుకున్నారా?
నేను ఫోర్స్ఫుల్గా నేను వేసుకో వేసుకోవడం జరిగింది. ఫోర్సే, నాకు అవసరం లేకుండా నాకు అవసరం లేకుండా నేనే చెప్పేవాడిని, ప్రపంచానికి చెప్పేవాడిని.
త్రీ వ్యాక్సిన్స్ వేసుకున్నారా?
Only one. మా ఇంట్లో ఎవరు వేసుకోలే, మా ఫాదర్ వేసుకోలే, మదర్ వేసుకోలే, మా పిల్లలు వేసుకోలే, మా వైఫ్ వేసుకోలే. మా wife is associate professor Gandhi hospital. No one. నేను చెప్పేవాడిని వద్దా నేను చెప్పేవాడిని. మందు ఉన్న తర్వాత ఎందుకమ్మా అవన్నీ?
మీకు వచ్చిందా సార్ కోవిడ్ వచ్చిందా మీకు?
నాకు ఆల్ఫాలో వచ్చింది, డెల్టాలో వచ్చింది, ఒమైక్రాన్లో కూడా వచ్చింది. ఎందుకంటే నేను డైరెక్ట్ ఎక్స్పోజర్, నేను మాస్క్ పెట్టుకోను, అవసరం లేదు.
పెట్టుకోలే,
Let it come and go అంట నేను. రానివ్వండి, ఏముంది దానికి, పోయేది ఏముంది. నేను డెల్టాలో నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆల్ఫాలో వచ్చింది. ఫస్ట్ సీటీ చూపిస్తా, సెకండ్ సీటీ చూపిస్తాను నేను. ఫస్ట్ తుమ్ములు వచ్చినాయి, దగ్గర రాగానే కొంచెం మరి సంథింగ్ is there అనుకున్నాను, పాజిటివ్ వచ్చింది. ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. యాజ్ నార్మల్ పర్సన్ ఏదో ఫ్లూకి ఎట్లా వస్తుందో అట్లా. First C T normal, lungs damage కాలే. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ మందులు వాడాను, ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ లంగ్ డ్యామేజ్ కాలే. దాని అర్థమైంది, పని చేస్తుంది అని అర్థం.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీ దగ్గర డెంగ్యూకి సంబంధించి మెడిసిన్ మీ దగ్గర ఉందంటున్నారు కదా.
ఎస్,
చాలామంది పేషెంట్స్ మనం చూసుకున్నట్టయితే ప్లేట్లెట్స్ తగ్గి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఎన్ని రకాల మెడిసిన్స్ ఇచ్చినా ప్లేట్లెట్స్ ఓవైపు ఎక్కించినా కూడా మళ్ళీ తగ్గి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
మరి మీ దగ్గర ట్రీట్మెంట్ ఎట్లుంటుంది?
ముఖ్యంగా ఇదేంటంటే మనకు ప్లేట్లెట్స్ అనేది ఇప్పుడు డెంగ్యూ అనేది చూస్తే ఎన్ఎస్ వన్, ఐజీజీ, ఐజీఎం ఉంటుందమ్మా.
పాజిటివ్ అంటే మన పాజిటివ్ నిర్ధారణ అనేది దీనివల్ల స్టార్టింగ్లో మనం చూసినట్టయితే fever, high grade fever, headache, vomitings, కడుపులో నొప్పి, అన్ని వైరస్లో కామన్గా ఉండేది టోటల్ బాడీ వీక్నెస్. అంటే అసలు లేవలేక బాడీ పెయిన్స్ రావడం, వీక్నెస్ ఉండడం, that is common. ఇవన్నీ సిమ్టమ్స్ ఒక్కసారి వీక్నెస్ వచ్చింది బాడీలో అంటే something is the viral infection is going on అని అర్థం. అదే బ్యాక్టీరియల్ అలా ఉండదు, స్టిల్ you కే దగ్గుతుంటాం, నడుచుకుంటూ తిరుగుతాం, కానీ వైరల్ అలా ఉండదు. ఈ డెంగ్యూలో ఏంటంటే ప్లేట్లెట్స్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్ రాగానే హై గ్రేడ్ ఫీవర్కి పోగానే ప్లేట్లెట్స్ సగం పడిపోతాయి in one or two days. ఇప్పుడు నాలుగు లక్షల నుంచి రెండు లక్షల వరకు రావచ్చు. All a viral infection, it is a common tendency. కానీ డెంగ్యూలో ఏంటంటే ప్లేట్లెట్స్ మీద ఆటో యాంటీబాడీస్ అంటాం, ప్లేట్లెట్స్ అటాక్ చేస్తుంటే అది పడిపోతూ ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ కమ్స్ వన్ ల్యాక్, ఆ తర్వాత సిక్స్టీ థౌజండ్, ఫార్టీ థౌజండ్ అలా పడిపోతూ ఉంటాయి. బట్ ప్రతి ఒక్కరు చెప్పేది, ఇప్పుడు మీరు ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు పేషెంట్ని, for example first day fluids పెడతాడు, మిగతా యాంటీబయాటిక్స్ పెడతాడు, ఓఆర్ఎస్ తాగమంటాడు, మిగతా అన్నీ చేస్తాడు, పెడతాడు. ప్లేట్లెట్స్ పడ్డాయి, వన్ ల్యాక్ పడ్డాయి, ఐసీయూలోకి షిఫ్ట్ చేయండి అంటారు. ఓకే, షిఫ్ట్ చేస్తాడు పేషెంట్. పోయిన తర్వాత సేమ్ ఇవే ఇస్తాడు, బయట పెట్టినే ఇస్తాడు, ఆ వార్డులో పెడతాం కదా అదే పెడతాడు. But I C U cost is ten thousand to twenty thousand per day, it's రాచమర్యాదలు ఉంటుంది. So platelets one lakh to fifty thousand. Then మళ్ళీ చెప్తారు, అరే ఫిఫ్టీ థౌజండ్ పడిపోయినాయి, ఏం కాదు, అవసరమైతే ప్లేట్లెట్స్ ఎక్కించ ఎక్కిద్దామంటారు. బ్లీడింగ్ అవ్వట్లేదు కదా ఎక్కి ట్వంటీ థౌజండ్ పడిపోతుంది, అవసరం పడుతుండొచ్చండి, ప్లేట్లెట్స్ ఎక్కించాలంటాం, మీరు కూడా అరేంజ్ చేసుకోండి. అదండి ఒక్క ప్లేట్లెట్స్ కాస్ట్ మనం మొన్న చూసినట్టయితే పదమూడు వేల నుంచి పదమూడు వేలు, ఇక మరీ అది రేర్గా అంటే ఇరవై వేల వరకు కూడా పైన ఉంటుంది. బ్లీడింగ్ ఉంది, సో అరే కొంచెం బ్లీడింగ్ బ్లాక్ కలర్ స్టూల్స్ వస్తున్నాయి, సో ప్లేట్లెట్స్ ఎక్కించాలి ఎక్కించాలంట. Then start the platelets. ఎన్ని ప్లేట్లెట్స్ ఎక్కించినా ఒక ఐదు వేలు ప్లేట్లెట్స్ పెరుగుతాయి ఒక ప్యాకెట్ ఎక్కిస్తే, రెండు వేల నుంచి ఐదు వేలు. సపోజ్ అది పదివేలు ఉందనుకోండి, పన్నెండు వేలు అవుతుంది, ఎట్ the max పదిహేను వేలు అవుతుంది. But there is no production at all. మళ్ళీ ప్రొడక్షన్ అయినా కొద్ది పడిపోతూనే ఉంటాయి, మళ్ళీ ఎక్కించడం ఎక్కిస్తూనే ఉండాలి ఎక్కువ. బట్ ఇవన్నీ కూడా పక్కనే పెడితే నా ట్రీట్మెంట్ ప్రోటోకాల్లో ఇది వాళ్ళు చేసే ట్రీట్మెంట్ పద్ధతి. నా ట్రీట్మెంట్ ప్రోటోకాల్లో సపోజ్ మీరు లక్షలో వచ్చారు, నడుచుకుంటూ వచ్చారు, లేకుంటే వీక్నెస్తో ఉన్నారు, బెడ్లో బెడ్ మీద పడుకొని వచ్చారు, బీపీ స్టేబుల్గా ఉంది, అన్నీ బాగున్నాయి.
అవును. అవును.
ఇమ్మీడియట్గా లక్ష నుంచి లక్ష యాభై వేల ప్లేట్లెట్స్ అనేది ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ అవర్స్లో పెరగడం స్టార్ట్ అవుతుంది.
మీరిచ్చే మెడిసిన్ వల్ల.
నా సపోజ్ లేదు నా దగ్గరికి రాలేదు, వేరే దగ్గర పోయి ఇరవై వేలు ప్లేట్లెట్స్ పోయినా, పదివేలు ప్లేట్లెట్స్ పోయినా, బ్లీడింగ్ ఉన్నా, బ్లీడింగ్ ఉందంటే should be cautious. నేను కూడా కాషియస్ ఉండాలి, మీరు కూడా కాషియస్ ఉండాలి.
అవును.
So he should be hospitalized. నేను దాన్ని మాత్రం ఒప్పుకోను, hospitalize. But this medicine will increase five thousand ఉన్నా, టెన్ థౌసండ్ ఉన్నా, విత్ బ్లీడింగ్ ఉన్నా, next day you will see the twenty forty forty thousand platelets without platelets transfusion. Platelets ఎక్కించిన అవసరం లేదు.
ఏ విధంగా? ఏ విధంగా?
That is a mechanism అమ్మా. The because వైరస్ని చంపుతుంది ఇక్కడ.
ఓకే.
వైర ఇప్పుడు వైరస్ దండయాత్ర చేస్తున్నప్పుడు సెల్ఫ్ పైన ఈ మెడిసిన్ వైరస్ చంపినప్పుడు ఆటోమేటికల్ ప్లేట్లెట్స్ అనేది చావకుండా బతికిస్తుంది. సో ప్లేట్లెట్స్ అనేది పుట్టుకొస్తూ ఉంటాయి, కానీ ఆ పుట్టు వస్తున్న జనరేషన్ అవుతున్న ప్లేట్లెట్స్ బతికుండడం వల్ల పెరుగుతూ ఉంటుంది, వైరస్ చనిపోవడం జరుగుతుంది.